వివాదాలకు పేరుగాంచిన దర్శకుడు రాంగోపాల్ వర్మ తన మొదటి ప్రేమ గురించి 40 ఏళ్ల తర్వాత వెల్లడించారు. జగపతి బాబు హోస్ట్గా చేస్తున్న 'Jayammu Nischayammura' షోలో ఈ సంఘటన చోటుచేసుకుంది. రాంగోపాల్ వర్మ పేరు వినగానే ముందుగా వివాదాలే గుర్తుకు వస్తాయి. ఎలాంటి విషయానికి గురించి అయినా వర్మ బోల్డ్గా మాట్లాడేస్తుంటారు. రాంగోపాల్ వర్మ సినీ రాజకీయ ప్రముఖులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, వివాదాల్లో చిక్కుకోవడం చూస్తూనే ఉన్నాం. ఇటీవల వర్మ ఎక్కువగా పొలిటికల్ కాంట్రవర్సీ చిత్రాలు చేశారు. ఇక వర్మ తాను అమ్మాయిలని ఎక్కువగా ఇష్టపడతానని బోల్డ్గా అనేక సందర్భాల్లో తెలిపారు. అలాంటి వర్మ జీవితంలో చాలా ప్రేమ కథలు ఉన్నాయి. కొందరిని కొన్ని గంటలు మాత్రమే ప్రేమించిన సందర్భాలు కూడా ఉన్నాయట. ఇటీవల వర్మ జగపతి బాబు హోస్ట్గా చేస్తున్న Jayammu Nischayammura అనే టీవీ షోకి అతిథిగా హాజరయ్యారు. సందీప్ రెడ్డి వంగా కూడా వర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ షోలో జగపతి బాబు రాంగోపాల్ వర్మ ఫస్ట్ లవ్ గురించి బయటపెట్టారు. ఫస్ట్ లవ్ రివీల్ చేయడం మాత్రమే కాదు, ఆమె రాంగోపాల్ వర్మతో మాట్లాడేలా చేశారు. ఇంతకీ రాంగోపాల్ వర్మ ఫస్ట్ లవ్ ఎవరు అనేది వివరాల్లో తెలుసుకుందాం. జగపతి బాబు ఈ షోలో వర్మకి సర్ప్రైజ్ అంటూ ఒక ఆడియో బైట్ వినిపించారు. ఆమె మాట్లాడుతూ, 40 ఏళ్లు కంటే ఎక్కువ అయింది మనం మాట్లాడుకుని. అప్పుడు నీ వయసు కేవలం 16 ఏళ్లు మాత్రమే. మనిద్దరికీ ఒక ఏడాది మాత్రమే పరిచయం ఉంది. కొన్ని గంటలు మాత్రమే కలిసి గడిపాం. కానీ నీ ఇంపాక్ట్ చాలా ఉంది. నీ గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. నీకు చాలా పొగరు. ఎవ్వరినీ లెక్క చేయవు, నువ్వు అనుకున్నదే చేస్తావు. నీకు సినిమాలు చూడడం అంటే ఇష్టం అని తెలుసు. ఇండియన్ సినిమా రాముకి ముందు రాము తర్వాత అనేంతలా హిస్టరీ క్రియేట్ చేశావు. కానీ నాకు మాత్రం చిన్నప్పటి రాముకి ఇప్పటి రాముకి ఏమీ తేడా కనిపించడం లేదు. నువ్వేమి మారలేదు రాము అంటూ ఆమె ఎమోషనల్ చెప్పారు. ఆమె మాటలు విని ఆర్జీవీ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. మీ రీసెర్చ్ తగలెయ్యా, ఎలా బయటపెట్టారు ఇది అంటూ వర్మ జగపతి బాబుని ఆశ్చర్యంగా అడిగారు. ఆమె గురించి వర్మ మాట్లాడుతూ, నేను స్త్రీని ప్రేమించే రోజులు అవి. ఇప్పుడేమో స్త్రీ జాతిని ప్రేమిస్తున్నాను అని అన్నారు. అసలు ఆ లవ్ స్టోరీ చెప్పండి సార్. ఆమె వాయిస్తో చాలా ఎమోషన్ కనిపించింది నాకు అని పక్కనే ఉన్న సందీప్ రెడ్డి అడిగారు. నేను కొంతమందిని నెలలు, కొంతమందిని రోజులు, కొంతమందిని గంటలు ప్రేమించాను. ప్రేమించే సమయంలో మాత్రం చాలా మనస్ఫూర్తిగా లవ్ చేశానని వర్మ అన్నారు. అవును, ఆమె నాకు బాగా క్లోజ్. నా క్లాస్ ఫ్రెండ్. నా ఫస్ట్ లవ్ ఆమె. ఆ తర్వాత నేను మా స్కూల్ టీచర్ని లవ్ చేశాను. ఆమె యుఎస్కి వెళ్లారు. 80 ఏళ్ల వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆమెకి ఫోన్ చేసి మిమ్మల్ని ప్రేమించానని చెప్పినట్లు వర్మ బయటపెట్టారు.
ఇలా తన లైఫ్లో చాలా లవ్ స్టోరీలు ఉన్నట్లు తెలిపారు. వర్మ డైరెక్టర్ అయ్యాక తాను శ్రీదేవిని ఎంతగానో ఆరాధించినట్లు ఓపెన్గా చెప్పిన సంగతి తెలిసిందే. జగపతి బాబు ప్రయత్నంతో రాంగోపాల్ వర్మ తన మొదటి ప్రేమ గురించి మాట్లాడటం వినూత్నమైన సంఘటన. వర్మ తన జీవితంలోని ప్రేమల గురించి తెలిపిన విషయాలు చర్చనీయాంశంగా మారాయి.